నెల్లూరు జిల్లా విక్రమసింహపురి యూనివర్సిటీలో అబ్దుల్ కలాం గారికి వందనాలు సమర్పించిన బోధనా బోధనేతర సిబ్బంది. శాస్త్ర సాంకేతిక రంగాల పరిశోధనగా, ప్రజా రాష్ట్రపతిగా విద్యార్థులకు ప్రతిభా పాటవాలు చూపిన మహోన్నత వ్యక్తి డాక్టర్ ఆవుల ఫకీర్ జైనులాబ్దీన్ అబ్దుల్ కలాం మనందరికీ ఏపీజే అబ్దుల్ కలాంగా సుపరిచితం. మిస్సైల్ మ్యాన్గా భారతదేశ సాంకేతిక సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన అసామాన్య ప్రజ్ఞాశాలి. రామేశ్వరం నుంచి రాష్ట్రపతి భవన్ వరకు, పేపర్ బాయ్ నుంచి ప్రెసిడెంట్ వరకు సాగిన ఆయన జీవన ప్రస్థానం మనందరికీ స్ఫూర్తిదాయకం. ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని ఆయన స్వభావం ఎందరికో మార్గనిర్దేశం. కలలు కనండి, వాటిని సాకారం చేసుకోనని కలాం చెప్పిన మంచి మాటలు యువతల ఆత్మవిశ్వాసం నింపుతుందని రిజిస్ట్రార్ డాక్టర్ ఎల్ కృష్ణారెడ్డి తెలిపారు. ఒక శాస్త్రవేత్తగా జీవితాన్ని ప్రారంభించిన కలాం తర్వాత అంతరిక్ష పరిశోధనలో భారత్కు ఎన్నో విజయాలు అందించి పెట్టారు. 1992 నుంచి డిసెంబర్ 1999 వరకు ప్రధానమంత్రి శాస్త్రీయ సలహాదారుగా పనిచేశారు. రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ ముఖ్య కార్యదర్శిగాను సేవలందించారు. భారత 11వ రాష్ట్రపతిగా పనిచేసిన కలాం పీపుల్స్ ప్రెసిడెంట్గా ఖ్యాతి గడించారు. నిడాంబర జీవితం గడిపిన రాష్ట్రపతి పదవికి వన్నె తెచ్చారని ఆచార్య ఎం చంద్రయ్య గారు తెలిపారు.
ఈరోజు మనం ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఆయన గొప్ప సైంటిస్ట్. ఇండియాలో ఆయన జన్మించడం అనేది మనకు ఒక గొప్ప వరం లాంటిది. ఎందుకంటే పదవులు ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా ఆశిస్తారు. బట్ అబ్దుల్ కలాం విషయంలో పదవులే అతన్ని వెతుక్కుంటూ రావడం జరిగింది. అతనిలోని ప్రతిభను గుర్తించి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సమున్నతమైనటువంటి స్థానాన్ని ఆయనకి సైన్స్ ఫీల్డ్లో ఇవ్వడం జరిగింది. అలాగే దేశంలో అత్యున్నతమైనటువంటి పదవి అయినటువంటి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పదవిని కూడా ఇవ్వడం జరిగింది. ఆయనలో ఉన్నటువంటి ఒక గొప్ప గుణం ఏంటంటే, తనకున్నటువంటి నాలెడ్జ్ తనతోనే ఉండకూడదు, ఇది ఇతరులకు కూడా పంచాలా అనేటువంటి ఒక బేసిక్ ఆబ్జెక్టివిటీ ఆయన మైండ్లో ఉంది. అందుకనే తనకున్నటువంటి జ్ఞానాన్ని, తనకున్నటువంటి అపారమైనటువంటి అనుభవాన్ని బేస్గా తీసుకొని ఆ విషయాలు అందరితోనూ కూడా, especially young people in India వాళ్ళందరితో కూడా షేర్ చేసుకునేటువంటి ఒక పరిస్థితి, ఆ గుణం అనేది అతనిలో ఉంది. It is a great quality. చాలామంది ఏంటంటే నేనే గొప్పవాడిని అవ్వాలి, నాకే గుర్తింపు రావాలి అనేటువంటి ఒక భ్రమలో ఉంటారు. అది కరెక్ట్ కాదు. సో ఇది చాలా గొప్ప క్వాలిటీ ఏపీ అబ్దుల్ కలాం నుంచి మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం.
అబ్దుల్ కలాం గారు అంటే ఒక స్ఫూర్తి. అంటే ఆయన ఏదో ఒక సైంటిస్టు, మాజీ రాష్ట్రపతి ఇవి కాకుండా ఈ దేశానికి, దేశంలో ఉండే ప్రతి పిల్లవాడికి, ప్రతి యువకుడికి ఒక దిశానిర్దేశం చేసినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి ఆయన. కలలు కనండి, వాటి సాకారానికి కృషి చేయండి అని ఒకే ఒక నినాదంతో దేశంలో ఉండే యువతలో ఆశలు చిగురింపజేసి వాళ్ళ గట్టి సంకల్పాన్ని, సంకల్ప శుద్ధి ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడం ద్వారా సంకల్పం తీసుకోవడం, సంకల్పాన్ని సాధించడానికి చేయాల్సినటువంటి కృషి గురించి చెప్పినటువంటి ఒక మహనీయుడు. ఆయన ఒక పేదరికంలో పుట్టినప్పటికీ కూడా దేశ అత్యున్నత స్థానాన్ని దక్కించుకోవడంతో పాటు ప్రపంచంలో భారతదేశానికి ఒక గుర్తింపుని, ఒక కీర్తిని తీసుకురావడానికి విశేషంగా కృషి చేసినటువంటి ఒక శాస్త్రవేత్త. అదే రకంగా ఆయనకి పాఠాలు చెప్పటం అన్న పిల్లలన్నా ఎంతో మమకారం. అందుకనే తను తుది శ్వాస విడిచేటప్పుడు కూడా ఒక అంశం మీద విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన అక్కడికక్కడ తుది శ్వాస విడిచారు. అంత మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఆయన వర్ధంతి సందర్భంగా ఇవాళ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఆయన ఆశించినట్టుగా యువకులు, విద్యార్థులు ఒక సంకల్పాన్ని తీసుకుని విజయ తీరాల వైపు, విజయ శిఖరం వైపు అడుగులేసేటట్టుగా చేయాలనుకుని కోరుకుంటున్నాను.